ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ల దగ్గరకు వస్తున్న కొద్దీ ప్రతిపక్ష పార్టీలకి ఏం మాట్లాడాలో తెలియట్లా. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారా, దాన్ని ఎట్లా వ్యతిరేకించి మాట్లాడదామా, ఎట్లా పెడర్థాలు తీద్దామా అన్న తాపత్రయం తప్పితే తాము ప్రజలకు ఏం చేస్తారో ఇంతవరకు ఒక్కసారి కూడా మాట్లాడలేదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఏదో పాడైపోయింది, మేమైతే బాగు చేస్తాం, ఏది పాడైందో తెలియదు ప్రస్తుత ప్రభుత్వంలో, వీళ్ళు ఏది బాగు చేస్తారో చెప్పరు. ఇట్లా నడుస్తుంది ఈ రాజకీయ ప్రహసనం. ఏదో దివాలా దేశం కంటిన్యూ ఉదాహరణ తీసుకొచ్చి ప్రపంచంలో ఆ విధంగా తయారవుతుంది. దానికి దీనికి స్థాపత్యం ఉండదు. ఇది ఒక రాష్ట్రం, దేశం కాదు. ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులు ఏవి కూడా వీళ్ళు చూసుకోరు. సంక్షేమం చేస్తున్నప్పుడు సంక్షేమం మీద ఎక్కువ, సంక్షేమం ద్వారా ఎక్కువ భారం ప్రభుత్వం మీద పెడుతున్నారు. కాబట్టి అభివృద్ధి కావాలి కానీ సంక్షేమం కాదు అని మేధావులతో సహా మాట్లాడారు. తర్వాత మేము దీనికంటే ఎక్కువ సంక్షేమం ఇస్తామని చెబుతున్నారు. అసలు అభివృద్ధి సంక్షేమం అంటే ఏమంటో తెలిసిన నిన్నగాక మొన్న పార్టీకి తమ ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేసిన ఆర్కే అనే రామకృష్ణారెడ్డి సంక్షేమం ఉంటే ఎట్లాగూ మళ్ళీ మనం గెలవాలి అంటే ఓట్లు కావాలి కదా, మన అభివృద్ధి చేస్తేనే కదా అని చక్కగా సెలవిచ్చారు. మరి ఆయనకి ఎందుకు అర్థం కాలేదు? ఆ మంగళగిరి నియోజకవర్గంలో అభివృద్ధి నడిచిందా లేదా, ఆ అభివృద్ధి నడిచిందంతా ప్రభుత్వం ద్వారా నడిచిందా కాదా అది తెలియజేయాలి. ఈ రోజున ప్రభుత్వం ఉండటానికి ఎవరినైనా తీసేయటానికి సిద్ధంగా ఉన్నాడు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా. జుట్టు ఉంటేనే కదా ఏ విధమైన కుప్పైనా పెట్టుకోవడానికి, జుట్టు లేనప్పుడు మనం ఏం చేసుకుంటాం అని కూడా ఒకసారి మీటింగ్లో చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అమరావతిలో ఈయన ఎన్ని మంచి పనులు చేసినా కులం కార్డు కూడా ముఖ్యం కాబట్టి ఆల్రెడీ 2 సార్లు మంగళగిరి ప్రజలందరూ ఆయన గౌరవించారు కాబట్టి ఈసారి బ్యాక్వర్డ్కి ఇవ్వటానికి సంసిద్ధమయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదీ కాకుండా అంతకుముందు నుంచి కూడా రామకృష్ణారెడ్డి గారు నేను ఈసారి నుంచోవటం లేదని ప్రతి మీటింగుల్లో కూడా చిరంజీవి గారిని పక్కన కూర్చోబెట్టుకుని ఆయన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున సడన్గా ఆయనకి ఎందుకంత కోపం చిరాకు వచ్చింది? సంక్షేమమే జరుగుతుంది, అభివృద్ధి జరగటం లేదు, అభివృద్ధి జరగకపోతే ఎలా ఓట్లు అడుగుతాం అని ఆయన ముఖ్యమంత్రి గారినే ప్రశ్నిస్తున్నాడు.
అభివృద్ధి చేయాలి, ప్రభుత్వంలోకి మరలా వైఎస్ఆర్సీపీ రావాలి అని తాపత్రయపడేది ముఖ్యమంత్రి. ఆయన 175 నియోజకవర్గాలను చూసుకోవాలి అభివృద్ధి. కాబట్టి రాష్ట్రంలో ఓవరాల్గా అభివృద్ధి జరుగుతుందా లేదా అనేది మనం చూసుకున్నట్టయితే మనకందరికీ తెలుసు, ప్రతి గ్రామంలోనూ ఆర్బీకే సెంటర్లు ఉన్నాయి, గ్రామ సచివాలయాలు ఉన్నాయి, కొత్తగా కట్టినాయి. ఈ విధమైన కట్టుబడి దేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ గ్రామంలో కూడా చేయలే. అంతకుముందు సముద్రం ఉన్నప్పుడు ఏదో కొన్ని కట్టారు బిల్డింగ్లు, అవన్నీ పాతపడిపోయినాయి. దాని తర్వాత ఎక్కడా కన్స్ట్రక్షన్ లేదు గ్రామాల్లో. కాబట్టి ప్రతి గ్రామంలోనూ ఆర్బీకే సెంటర్స్, సచివాలయాలు నెలకొల్పడం జరిగింది. నాడు నేడు బేసిస్ మీద అన్ని పాఠశాలను అభివృద్ధి చేయడం జరిగింది. ఇవన్నీ కళ్ళకు కనపడుతున్నాయి ప్రజలకి. విలేజ్ క్లినిక్స్ వచ్చినాయి. ఇంత అభివృద్ధి ప్రతి గ్రామంలోనూ కనపడుతుంటే, అది కూడా 2 సంవత్సరాలు అతలాకుతలం అయిన తర్వాత కోవిడ్ మూలంగా మిగిలిన 2 సంవత్సరాల్లోనే ఇంత అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వం మనం ఇంతవరకు ఎక్కడ చూడలే. కాబట్టి ఎవరైనా సరే నిజం మాట్లాడు కాబట్టి అభివృద్ధి జరిగిందని ఒప్పుకోవాలి ఫస్ట్. ఇంతకుముందు ఏ ప్రభుత్వంలోనూ జరగని అభివృద్ధి జరిగిందని ఒప్పుకోవాలి. అంతేకాదు, 17 మెడికల్ కాలేజెస్ వస్తున్నాయి, దానికి అటాచ్డ్గా హాస్పిటల్స్ వస్తున్నాయి. ఆల్రెడీ మొన్ననే 5 ఓపెన్ కూడా చేయటం జరిగింది. ఇంతకంటే అభివృద్ధి ఏముంటుంది? ఇదన్నీ అభివృద్ధి పథకం కాదా? ఇక్కడ పౌరులు, పిల్లలు బాగా చదువుకుంటే అది అభివృద్ధి కిందే వస్తుంది. That is the basic point. ఏమీ చదువు లేకుండా రోడ్డు వెంబడి తిరుగుతూ ఉండి మేము ఏదో అభివృద్ధి చేస్తామంటే అది ఎలా? కాబట్టి చక్కటి అభివృద్ధి నడుస్తూ ఉంది ఇప్పుడు. అదే కాదు, రామాయపట్నం పోర్ట్లు మొదలైంది ఇప్పుడు. ఈయన మొత్తం ప్లాన్ ప్రకారం 924 కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నారు. 4 సీ పోర్ట్లు వస్తున్నాయి, 10 షిప్పింగ్ హార్బర్స్ వస్తున్నాయి, 4 ఫిష్ బోట్ సెంటర్స్ వస్తున్నాయి. కాబట్టి తీర ప్రాంతం అంతా మనకు ఆంధ్రప్రదేశ్కి తీర ప్రాంతమే ముఖ్యం కాబట్టి, ఎక్కువ ఉంది కాబట్టి అదంతా అభివృద్ధి జరిగితే రాష్ట్రం అభివృద్ధి చెందినట్టు కదా. వీటన్నిటి కాకుండా, ఇంతవరకు చేసినవి కాకుండా, కాబట్టి ఇన్ని అభివృద్ధి పనులు చేపడుతున్నప్పటికీ కూడా ప్రతిపక్షాలు ఈయన ఒక్క ఇటుకు కూడా వేయలేదు, ఒక్క ఇటుకు కూడా వేయలేదు అని పాడిందే పాట అంటే అదే పాట పాడుతూ ఉన్నాయి. చాలామంది ప్రజలు కూడా నిజమేనా అనుకునే రీతిలో వాళ్ళ ప్రచారం జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి కౌంటర్ ప్రచారం ఎవరు చేయాలా? ఎవరో ఒకళ్ళిద్దరు చేస్తే సరిపోదు కదా. తాడేపల్లి నుండి ప్రతి ఎమ్మెల్యే కూడా చేయాల్సిన అవసరం ఉంది.
పార్టీలో ప్రతి ఆఫీస్ బేరర్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరైతే రీజనల్ హెడ్స్ ఉన్నారో వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. వీటి గురించి మాట్లాడకుండా మిగిలిన రాజకీయాలు ఏదైతే ముఖ్యమంత్రి గారు మాట్లాడాలో వాటినే వదిలివేస్తున్నారు తప్పితే వీళ్ళు చేయాల్సిన పనులు వీళ్ళు చేయటంలా. అది ప్రజలను బాధించే విషయం. కాబట్టి ఇంత అభివృద్ధి జరుగుతుంది, ఇంత సంక్షేమం జరుగుతుంది, అయినా కానీ ఎందుకని ఈ బాధ? ఒక సొసైటీలో, ఒక సమాజంలో డెవలప్మెంట్ అంటే ఏంటి? గ్రాఫిక్సా? కాదు కదా. ప్రజలు ఆర్థికంగా బలవంతులు కావటం, గవర్నమెంట్ అంటే డెవలపర్ అని కాదు, he is not a real estate developer. ప్రజలు సమిష్టిగా కలిసి వారి సామాజిక మరియు ఆర్థిక పరిస్థితులను సమతుల్యం చేసుకునే బలం పెంపొందించుకోవడంలో వారిని సశక్తిపరిచే వ్యవస్థే ప్రభుత్వం. సమతుల్యం ఉండాల. ఎక్కువ మంది బీదవారు, ఏదో ఒకళ్ళిద్దరు ధనవంతులు ఉంటే అది అభివృద్ధి కాదు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సమపాలనలో అభివృద్ధి చేస్తూ ఉంది, సామాజిక సమతుల్యత పాటిస్తూ ఉంది. మనం ఒక గొలుసు తీసుకున్నామంటే దాని బలం దేని మీద ఆధారపడింది? ప్రతి లింక్ మీద ఆధారపడి ఉంటుంది. ఒక లింక్ వీక్ అయిపోతే గొలుసు వీక్ అయిపోయినట్టే. ఏదో 4 లింకులు బలంగా ఉన్నాయి, మిగిలిన లింకులన్నీ వీక్గా ఉన్నాయంటే అది బలమైన గొలుసు కాదు. కాబట్టి అది బలమైన సమాజం అవదు. సమతుల్యం కనుక లేకపోయినట్టయితే అది బలమైన సమాజం అవదు. కాబట్టి దానికోసం ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేశారు, సక్సెస్ అయ్యారు. కాబట్టి అభివృద్ధి కాదు అంటే ఎట్లా వస్తుంది ఇది? ఏదో పిచ్చి పిచ్చి రాష్ట్రాలతో, పిచ్చి పిచ్చి దేశాలతో మనం కంపేర్ చేసుకుని, అక్కడ 98% పేదలున్న దేశాలతో కంపేర్ చేసుకుని, అక్కడ పనిచేయని ప్రజలతో కంపేర్ చేసుకుని ప్రతిపక్షాలు పబ్బం గడుపుకుందాం ప్రయత్నిస్తే ప్రజలు ఎంత మాత్రమో దీన్ని ఉపేక్షిస్తూ ఊరుకోరు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఇది ఖచ్చితంగా ఉంటుంది. ఎవరు చెప్పినా చెప్పకపోయినా అభివృద్ధి జరిగిందా లేదా అని వాళ్ళ కళ్ళతో ప్రజలు చూస్తున్నారు. ప్రతి గ్రామంలోనూ కనపడుతూ ఉంది కళ్ళు ఎదురుకుండా డెవలప్మెంట్. ఇంటి దగ్గర కూర్చుంటే ప్రభుత్వం నుంచి అందాల్సిన సేవలు ఇంటి దగ్గర కూర్చుంటే అందుతున్నాయి అందరికీ. అది అందరి కళ్ళతో చూస్తున్నాం, అందరూ అనుభవిస్తున్నారు. దీన్ని లేదనే కబోదులు ఉన్నారంటే ఇప్పుడు ఇంకేదైనా మాట్లాడండి, ఇంతకంటే గొప్పగా అభివృద్ధి చేస్తామని చెప్పి ఓట్లు అడగండి. ఇంతకుముందు చరిత్ర చూస్తే భయంకరమైన చరిత్ర పచ్చ పార్టీది, దాని గురించి మాట్లాడరు. లాస్ట్ టైం ఎన్నికల్లో ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టారో అది సున్నా.
ఈ రోజున కూడా నిజాలు మాట్లాడకుండా అబద్ధాలతోనే మేము గెలుస్తాము, ప్రచారం చేసి గెలుస్తాము, ఇక చూడండి మా తడాకా, జనవరి నుంచి మా తడాకా బ్రహ్మాండంగా ఉంటుంది, నేను ఒక విజనరీని, నేను ఫైళ్ళు పట్టుకుని చెప్పులు లేకుండా నడిచాను విదేశాల్లో ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం. ఇది ఎక్కడ విచిత్రమో తెలియదు. చంద్రబాబు విజనరీని ఎవరు చెబుతున్నారు? తన పార్టీ వాళ్ళు చెప్పటంలా, తన మాజీ మంత్రులు చెప్పటంలా, తనకు తానే చెప్పుకుంటున్నాడు. అంత దురవస్థకు లోనయ్యాడు ఆయన, అంత దరిద్రం పట్టింది. ప్రజలు ఎవరో చెప్పటంలా ఆయన విజనరీ అని. ఏమిటి ఈయన విజనరీ? కొడుకుని ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టాలి, తన తర్వాత తను చచ్చిందాకా పదవిలో ఉండాలా, ప్రజలకు అబద్ధాలు చెప్పాలా, ప్రచారం ద్వారా మాత్రమే నేను పదవిలో ఉంటాను అనే నిర్ణయం తీసుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఎన్ని కబుర్లు చెప్పినా, ఎంతమంది వచ్చినా, ఎన్ని పార్టీలు వచ్చినా కానీ ప్రజలు ఈ నిజాన్ని గ్రహించారు కాబట్టి మీ పప్పులైతే ఉడకవు. దాన్ని గ్రహిస్తే ఇంకేదైనా కొత్త ఎత్తులు ఎత్తడానికి ప్రయత్నం చేసినా సమయం అయిపోయింది. ఇంకా దాదాపు 2-3 నెలలు మాత్రమే ఉన్నాయి. దీంట్లో మీరు ఇప్పటికైనా నిజంగా పలకగలిగితే ఏదో 1-2 సీట్లు వస్తాయి. చివరి కుప్పంలో కూడా ఓడిపోతున్నాడు అని అందరూ చెబుతున్నారు. దేవుణ్ణి నమ్మే వాళ్ళు కూడా అక్కడ కర్పూరం కింద పడిపోయింది కాబట్టి ఈయన గెలవడం చెబుతున్నారు అక్కడ వాళ్ళు. ఈయన చంద్రబాబు నాయుడు ఓడిపోతాడనే నమ్మకం అందరి కార్యకర్తలోనూ కుప్పంలో ఉంది. ఇప్పుడు ఆయన ఆయన కొడుకు కలిసి రెండు రెండు నియోజకవర్గాలు ఎత్తుక్కుంటున్నారు, ఒకటి కాదు ఒకటని గెలుద్దామని. కాబట్టి ఈసారి 2 కాదు 3 ఎంచుకున్నా కానీ క్రితంసారి పవన్ కళ్యాణ్ ఓడిపోయినట్టు ఆ రెండు రెండు నియోజకవర్గాలు కూడా ఓడిపోతారు. అది మాత్రం తథ్యమని ప్రజలు నిర్ధారణకు వచ్చేసారు. నమస్కారం.